హాయ్! హలో అండి. నమస్తే. Welcome back to Raji YT World. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో వైటీ స్టూడియోలో కొత్తగా ఒక ఫ్యూచర్ అయితే ఆన్ అయిందండి. ఆ ఫ్యూచర్ గురించి అయితే ఎక్స్‌ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఎప్పుడైనా సరే ఛానల్‌ని రన్ చేసేటప్పుడు మనం ఎటువంటి వీడియోస్ పెడుతున్నాము, నెక్స్ట్ డే ఏ కంటెంట్ ఎంచుకోవాలి, ఇలాంటి వాటి మీద ఎక్కువగా శ్రద్ధ పెడతాము. అలాగే ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఇవన్నీ కూడా కష్టపడి పనిచేస్తూ ఉంటాము. అయితే ఎవరు ఎలాంటి వీడియోస్ చూడడానికి ఇష్టపడుతున్నారు, మన ఆడియన్స్‌కి ఏం కావాలి అని చాలా తక్కువ మంది క్రియేటర్స్ ఆలోచిస్తూ ఉంటారు. ఎంతసేపటికి మానిటైజేషన్ కోసం పాకులాడుతూ, వ్యూస్ కోసం పాకులాడుతూ, ఏవి పడితే అవి థంబ్‌నెయిల్స్ పెడుతూ, ఇష్టం వచ్చినట్టు వీడియోలు చేసేవాళ్ళు బొచ్చెడు మంది ఉన్నారు యూట్యూబ్‌లో. కానీ మన క్రియేటర్స్ ఏం కోరుకుంటున్నారు? మన ఛానల్ నుంచి క్రియేటర్స్ ఏమి కావాలని కోరుకుంటున్నారు? అందుకోసమే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా! మనం వాళ్ళకి నచ్చిన కంటెంట్ అందచేయాలి అని చాలా తక్కువ మంది అయితే అనుకుంటూ ఉంటారు. మరి వ్యూవర్స్ మన ఛానల్లో ఏం కోరుకుంటున్నారో మనకెలా తెలుస్తుందండి అనుకుంటాం కదా! అందుకోసమే వైటీ స్టూడియో అనాలిటిక్స్‌లో ఒక ఆప్షన్ అయితే కొత్తగా ఫ్యూచర్‌ని లాంచ్ చేసింది యూట్యూబ్. అదేంటంటే ఛానల్‌లోని వీడియోస్ అన్నీ కూడా ఎవరెవరు చూస్తున్నారు, న్యూ వ్యూవర్స్ చూస్తున్నారా, అంటే కొత్తగా మన ఛానల్లో వీడియోలు చూసేవాళ్ళు చూస్తున్నారా, లేదంటే రెగ్యులర్‌గా డైలీ చూసేవాళ్ళు చూస్తున్నారా, లేదంటే క్యాజువల్‌గా చూస్తున్నారా.
మన
అంటే షార్ట్స్‌లో కనుక మన వీడియో వచ్చిందనుకోండి, అది క్యాజువల్‌గా చూసినట్టే కదా. అలాగా 3 స్టెప్స్ పరంగా అయితే మన ఛానల్‌ని ఎవరెవరు వాచ్ చేస్తున్నారో, ఎంత టైం వాచ్ చేస్తున్నారో, ఏ వయసు వాళ్ళు చూస్తున్నారో, అలాగే మొబైల్లో చూస్తున్నారా, ట్యాబ్లో చూస్తున్నారా, సిస్టంలో చూస్తున్నారా, అలాగే ఇంకొంతమంది ఏ ఏజ్ వాళ్ళు చూస్తున్నారు, ఇంకా ముందుకు వెళ్తే ఏ దేశం వాళ్ళు ఎక్కువ పర్సెంట్ చూస్తున్నారు అనే ప్రతి చిన్న విషయం కూడా వైటీ స్టూడియో అనాలిటిక్స్లో మనకి యూట్యూబ్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. వైటీ స్టూడియోలో ఉన్న ఆ ఇన్ఫర్మేషన్ని మనం గ్యాదర్ చేసుకొని నెక్స్ట్ వీడియో మీద కనుక ఫోకస్ పెట్టి ఛానల్ని రన్ చేయగలిగితే యూట్యూబ్లో మీరు సక్సెస్ అవ్వడం ఖాయం.
మరి.
ఇదండి ఈ రోజుటి వీడియో. మరి ఈ వీడియో నుంచి మీరెంతవరకు నేర్చుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వైటీ స్టూడియోస్ అప్డేట్ కోసం ఎప్పటికప్పుడు చూస్తూనే ఉండండి.